నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం సోషల్ మీడియాలో మనం చూసుకుంటే ప్రేమలు ఎక్కువైపోతూ ఉన్నాయి. సోషల్ మీడియా ద్వారా పరిచయం పెంచుకోవడం, ఆ తర్వాత పెళ్లి చేసుకుందామని చెప్పేసి పెళ్లికి ముందే మనం చూసుకుంటే శారీరకంగా కూడా కొంతమంది కలుస్తూ ఉన్నారు. దీంతో చాలామంది గర్భవతులయ్యేసి తమకు అన్యాయం జరిగిందని చెప్పేసి చాలామంది అయితే ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే సోషల్ మీడియాలో పరిచయం అయ్యి పెళ్లి వరకు వెళ్ళి మనస్పర్ధల కారణంగా అయితే ఒక పెళ్లి నిలిచిపోయింది. దీంతో గుంటూరు యువకుడి పైన Kadapa కు చెందిన ఒక అమ్మాయి అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. వీళ్ళిద్దరికీ సోషల్ మీడియా ద్వారా పరిచయం ఏర్పడింది. అయినప్పటికీ గుంటూరుకు చెందిన ఇమ్రాన్ అనే యువకుడు తనను వేధిస్తూ ఉన్నాడని చెప్పేసి బాధిత యువతి Kadapa పోలీసులకు ఫిర్యాదు చేసింది. పార్లర్ నిర్వహించే Kadapa యువతికి గుంటూరుకు చెందిన ఇమ్రాన్తో సోషల్ మీడియా ద్వారా పరిచయం ఏర్పడింది. ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చినప్పటికీ ఇమ్రాన్ తనకు ఫోటోలు పంపి వేధిస్తూ ఉన్నాడని చెప్పి ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. సోషల్ మీడియాలో పరిచయం పెళ్లి వరకు వెళ్ళింది. ఇటీవల కాలంలో ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో పెళ్లి మధ్యలోనే నిలిచిపోయిందని చెప్పేసి, అయినప్పటికీ ఇమ్రాన్ అనే యువకుడు తనకు ఫోటోలు పంపి తనను వేధిస్తూ ఉన్నాడు, అతని నుంచి తనకు రక్షణ కల్పించాలని చెప్పేసి Kadapa లో ఉన్న ఒక అమ్మాయి మనం చూసుకుంటే పోలీస్ స్టేషన్లో పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేస్తూ ఉన్నారు. కాబట్టి సోషల్ మీడియా వాడుతూ ఉన్న అమ్మాయిలు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.